సోషల్ మీడియాను సైకోల అడ్డాగా మార్చింది ఎవరు? సోషల్ మీడియాను దుష్ప్రచారానికి వాడుకున్నది ఎవరు? టెక్నాలజీని, సమాచారాన్ని ఇష్టానుసారం మార్చేసి యువకులను డబ్బులు ఎరవేసి ఉన్మాదులుగా తీర్చిదిద్ది సమాజం మీదకు వదిలేసింది ఎవరు? ఈ విషపు సంస్కృతికి బీజం వేసింది చంద్రబాబు, లోకేష్. ఈ తండ్రి కొడుకులు ఐటీడీపీ పేరిట ఒక IT ఉగ్రవాద సంస్థను ఏర్పాటు చేశారు. దానికి అయ్యన్న పాత్రుడు కొడుకు విజయ్ను సారథిగా నియమించి వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు, వారి కుటుంబీకులను అత్యంత అవమానకరంగా చిత్రీకరించి సమాజం మీదకు వదిలి రాక్షసానందం పొందారు. ఫోటోలను మార్ఫింగ్ చేయడం, వీడియోలు కట్ చేసి ఇష్టానుసారం అతికించడం, మాటలు, స్పీచ్, డైలాగ్స్ ఎడిట్ చేసి ఇష్టానుసారం అతికించి వీడియోలు చేసి ప్రజల్లోకి వదలడం, ఇదంతా మొదలుపెట్టింది తెలుగుదేశం కాదా? ఐటీడీపీ కాదా? వైఎస్ జగన్ హయాంలో తనకు ఇల్లు మంజూరైందని ఆనందం వెల్లిబుచ్చిన గీతాంజలి అనే అమ్మాయిని వేధించి ట్రోల్ చేసి ఆత్మహత్యకు ప్రేరేపించింది మీరు కాదా? ఇప్పుడు అలాంటి దారుణాలే హైదరాబాద్ లోని మీ పార్టీ ఆఫీస్ నుంచి నడిపిస్తున్నది నిజం కాదా? చేబ్రోలు కిరణ్ వంటి ఎంతో మందికి డబ్బిచ్చి పెంచి పోషించి రేచొక్కల్లా తయారు చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ మీదకు ఉసుగొల్పింది చంద్రబాబు కాదా? తన అపార ప్రతిభకు మెచ్చి లోకేష్, చంద్రబాబుల నుంచి తనకు పిలుపు వచ్చిందని చేబ్రోలు కిరణ్ చెప్పుకోలేదా?
నాకు చంద్రబాబు గారి నుంచి కాల్ రావటం కానీ వచ్చింది.
వచ్చిందా? చంద్రబాబు గారు ఏమన్నారు? కాల్ చేసి చంద్రబాబు గారు?
డైరెక్ట్ గా రమ్మన్నారు మంగళగిరి.
చేబ్రోలు కిరణ్ చేసిన వ్యాఖ్యలను సమాజం మొత్తం తుపుక్కని ఉమ్మేయడమే కాకుండా ఆయన్ను పెంచి పోషిస్తున్న చంద్రబాబు, లోకేష్లను రాజకీయాలను ఇంతలా దిగజారుస్తారా? ఇదేనా మీ 40 ఏళ్ల అనుభవమని ప్రశ్నించేసరికి చేసేదేం లేక ఉత్తుత్తి అరెస్టుల పేరిట కిరణ్ మీద కేసు పెట్టారు. ఆయన తాము పెంచిన విషపు మొక్క కాబట్టి పోలీసులు ఆయనకు సకల మర్యాదలు చేస్తారు. లోకం కోసం మాత్రం ఆయన్ను తుపాకులతో కొట్టినట్లు నటిస్తారు. కిరణ్ లాంటి సైకోలు, ఉన్మాదులు తయారవడానికి కారణం ఎవరు? అసలు వీళ్ల తయారీ కార్ఖానా ఎక్కడుంది? వీటన్నింటికీ సమాధానం తెలుగుదేశం పార్టీ ఆఫీస్, దాని యజమాని చంద్రబాబు, ఆయన కుమారుడు లోకేష్. వీళ్ల నేతృత్వంలోనే రాష్ట్రంలో ఇలాంటి పైశాచిక ప్రవృత్తి గల వాళ్లు పెరుగుతున్నారు. దీనికి చంద్రబాబే బాధ్యత వహించి ప్రజలకు సమాధానం చెప్పాల్సింది.